ప్రైవేటు స్కూళ్లకు ఢిల్లీ సీఎం స్ట్రాంగ్ వార్నింగ్. రాజధాని నగరంలో ప్రైవేటు స్కూళ్లను ఇష్టానుసారంగా ఫీజులు పెంచేస్తున్నాం, విద్యార్థులు పిల్ల విద్యార్థులను పిల్ల పిల్లల తల్లిదండ్రులను వేధిస్తుండటంపై ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా సీరియస్ అయ్యారు. ఢిల్లీలోని ద్వారకా ప్రైవేటు స్కూల్ యాజమాన్యంపై విద్యార్థుల తల్లిదండ్రులు ఇటీవల ఫిర్యాదు చేశారు. లైబ్రరీ అరెస్టు పేరుతో తమ పిల్లల్ని ఇరవై ఐదు రోజుల పాటు లైబ్రరీలో నిర్బంధించినట్టు పలువురు విద్యా విద్యార్థుల పలువురు విద్యార్థుల తల్లిదండ్రులు సీఎం రేఖా గుప్తాకి ఫిర్యాదు చేశారు. అయితే ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా అసాధారణ రీతిలో ఫీజులు పెంచిన విద్యార్థులు విద్యార్థులను వారి తల్లిదండ్రులను వేధించిన కఠిన చర్యలు ఉంటాయనేసి హెచ్చరించారు. ఈ మేరకు అన్ని స్కూల్లో అన్ని స్కూళ్ళ యాజమాన్యాలు యాజమాన్యాలకు నోటీసులు పంపుతున్నట్టు తెలిపారు. విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి వస్తున్న ఫిర్యాదులపై ముఖ్యమంత్రి తాజాగా హెచ్చరికలు జారీ చేసినట్టు తెలుస్తుంది. విద్యార్థుల విద్యార్థుల తల్లిదండ్రులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారు స్వయంగా ఆ విషయం నన్ను కలిసి చెప్పారు. సమస్యలు నిజమే, విద్యార్థులను కానీ వారి తల్లిదండ్రులను కానీ వేధించే హక్కు ఏ స్కూల్కు లేదు. పిల్లల్ని బెదిరించడం, ఇష్టానుసారం ఫీజులు వసూలు చేయడం కుదర ఫీ ఫీజులను పెంచడం కుదరదు. ఫీజుల పెంపుదలకు సంబంధించి నియమ నిబంధనలు ఉన్నాయి, వాటిని తప్పనిసరిగా పాటించాలి. ఇందుకు వ్యతిరేకంగా ఎవరు వ్యవహరించినా విడిచిపెట్టేది లేదు. ఇందుకు సంబంధించిన అన్ని స్కూళ్లకు ఈరోజు నోటీసు పంపుతున్నామని మీడియాతో మాట్లాడుతూ ఢిల్లీ సీఎం రేఖా గుప్తా తెలిపారు. ద్వారకాలోని ఢిల్లీలోని ద్వారకాలోని ప్రైవేట్ స్కూల్ యాజమాన్యంపై విద్యార్థుల తల్లిదండ్రులు ఫీజులు ఫీజుల ఫీజుల విషయం కాకుండా లైబ్రరీ అరెస్ట్ పేరుతో పిల్లల్ని వేధించినట్టు ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. అలాగే ప్రైవేట్ స్కూల్లో అలాగే ఉంటే ప్రతిపక్షంలో ఉన్న ఆ పార్టీ ప్రైవేట్ స్కూల్లో బీజేపీ ప్రభుత్వం కుమ్మక్కయిందనేసి ప్రధా ప్రతిపక్ష పార్టీ ఆప్ ఆప్ విమర్శించింది. కాగా ప్రైవేట్ స్కూల్లో విపరీతంగా ఫీజులు పెంచడంపై బీజేపీని ఆమ్ ఆద్మీ పార్టీ తప్పుపట్టింది. ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యం బీజేపీ మధ్య సంబంధాలను ఆరోపించింది. ఏప్రిల్ ఒకటి నుంచి ఢిల్లీలోని పలు ప్రముఖ పాఠశాల ప్రైవేట్ పాఠశాలలు గణనీయంగా ఫీజులు పెంచేశాయని, దీంతో తల్లిదండ్రులు నిరసన తల్లిదండ్రులు నిరసన దిగుతున్నారని ఆప్ ఢిల్లీ అధ్యక్షుడు సౌరభ్ భరద్వాజ్ తెలిపారు. B J B J P teacher cell officer bearer ఒకరు unaided private school management committee association అధ్యక్షుడిగా ఉన్నారని, అసెంబ్లీ ఎన్నికల్లో అతను బీజేపీ బీజేపీలో చురుగ్గా పనిచేశారనేసి చెప్పారు. ఈ ముఖ్యమంత్రి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అతను బీజేపీ తరఫున చురుగ్గా పనిచేశారని చెప్పారు. ముఖ్యమంత్రికి ఈ విషయం తెలియకుండా తక్షణం పెంచిన పెరిగిన ఫీజులను రోల్ బ్యాక్ చేయాలని, అలా చేయడంలో ప్రభుత్వం విఫలమైతే ఫీజుల పెంపునకు ప్రభుత్వం సహకరిస్తుందని అర్థం చేసుకోవచ్చని ఢిల్లీ ఢిల్లీ పార్టీ అధ్యక్షుడు, ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీ ఢిల్లీ శాఖ అధ్యక్షుడు సౌరభ్ భరద్వాజ్ తెలిపారు. కాగా ఆప్ ఆరోపణలను బీజేపీ తోసిపుచ్చింది. ఎన్నికల్లో ఎన్నికల్లో ఆప్ ఓడిపోవడంతోనే తప్పుడు తప్పుడు ప్రచారం చేస్తుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవ్ తెలిపారు. విద్య, విద్యుత్, నీళ్లు, ఆరోగ్య రంగాల్లో అవినీతి కారణంగానే అధికారం కోల్పోయిన ఆప్ పార్టీ బీజేపీ పాలనను ఏమీ బాగోలేదని చెప్పడం చెప్పడం చాలా విడ్డూరంగా ఉందని ఆరోపించారు. ఢిల్లీలోని పదహారు వందల అరవై ఐదు ప్రైవేట్ స్కూళ్లలో ఆడిట్ జరపాలని మంత్రి ఆశీష్ సూద్ ఆదేశించినట్టు తెలిపారు. ఏదేమైనప్పటికీ అటు ఢిల్లీలోనే కాదండి, హైదరాబాద్, తెలంగాణలో కూడా ఫీజులు భారీగా పెంచుతున్నారు. దీనిపై ప్రభుత్వం, ఢిల్లీ ప్రభుత్వం కానివ్వండి, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేట్ స్కూళ్ళలో జరుగుతున్న ఫీజుల పెంపుదల, ఈ ఫీజు ఒక్కటే కాకుండా ఇతరత కారణాలు, బుక్స్ విచిత్రం ఏంటంటే బుక్స్ కూడా వాళ్ళ పిల్లలు తల్లిదండ్రులు వారికి నచ్చిన చోట కొనుక్కోకుండా స్కూల్లోనే కొనాలా చేస్తున్నారు. ఇది ఒక దుర్గ దుర్మార్గమైన ఆలోచన. వారి దగ్గరనే belt, tie, dress, shoes, books కొనాలని కొన్ని స్కూళ్ళు నియమ నిబంధనలు పెడుతున్నాయి. ఇది కాకుండా కొన్ని స్కూళ్ళు డొనేషన్ పేరుతో లక్షలాది రూపాయలు గుంజుతున్నారు పిల్లల తల్లిదండ్రుల నుంచి. అంతేకాకుండా పిల్లల పిల్లల యొక్క ఫీజులను మాత్రం every year twenty percent thirty percent ఫీజులు పెంచుకుంటూ పోతున్నారు. దీనిగా పూర్తిగా ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. అటు బీజేపీ ప్రభుత్వమైనా కాంగ్రెస్ ప్రభుత్వమైనా పూర్తిగా ప్రభు ప్రభుత్వాలు విఫలమవుతున్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. వీటికి ఒక స్టాండింగ్ కమిటీ కానీ, ఒక రెగ్యులారిటీ కమిటీ కానీ వీటిపైన ప్రైవేట్ స్కూళ్ళ పైన లేకపోవడంతో వారి ఇష్టారాజ్యంగానే వారు ఫీజులు పెంచుకుంటూ పోతున్నారు. దీనిపై పిల్లల పిల్లలపై పిల్లలపైన కాకుండా పిల్లల తల్లిదండ్రులపై కూడా ఆర్థిక భారం భారం పడుతుంది. పిల్లలకు పిల్లలకు వారికి మెంటల్గా, పిల్లల తల్లిదండ్రులకు ఆర్థికంగా భారం పడుతున్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ అటు తెలంగాణ ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్ తీసుకొని ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయ్యే టైంకి ప్రతి స్కూల్ ప్రతి ఒక్క స్కూల్ యొక్క ఫీజు వివరాలను ఖచ్చితంగా తీసుకొని దాన్ని వెబ్సైట్లలో ఉంచాల్సింది. ప్రభుత్వం యొక్క వెబ్సైట్లో ఉంచేసి దీనికన్నా ఎక్కువ తీసుకుంటే ఆ స్కూల్ను సీజ్ చేయడం కానీ, జరిమానా విధించడం కానీ చేయాల్సి ఉంటుంది. మరియు కొన్ని స్కూళ్ళల్లో నిర్ణీత ఒక తరగతి గదిలో ఉండాల్సిన నిర్ణీత సంఖ్య కన్నా రెండు రెట్లు మూడు రెట్లు అధికంగా ఉన్నట్టు తెలుస్తుంది. దీన్ని కూడా ప్రభుత్వం ఒకసారి సమీక్షించాల్సిన అవసరం స్పష్టంగా కనబడుతుంది. ఏదేమైనా తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాము, రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రైవేట్ స్కూళ్ళ యొక్క ఆడిట్, అన్ని స్కూళ్ళలో ఆడిట్ జరపాలని, వారి యొక్క స్కూల్ ఫీజులు ఏ విధంగా విధిస్తున్నారు, విద్య ఏ విధంగా అందిస్తున్నారు, వారి యొక్క ఫీజులు ఎవ్రీ ఇయర్ ఎలా ఎంత పర్సెంట్ పెంచుతున్నారు అనేసి అన్ని వివరాలు సమూలంగా సేకరించి వారికి ఒక రెగ్యులేటర్ వారి యొక్క రెగ్యులేటర్ కమిటీ సూచించి ఎవ్రీ ఇయర్ ఫైవ్ పర్సెంట్ అట్లా పెంచుతూ ఉండాలనేసి, మినిమం ఇంత పర్సెంట్ పెంచాలనేసి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాస్ చేయాల్సి ఉంటుంది. దీంతో కొంచెం పిల్లల తల్లిదండ్రులకు భారం తగ్గే అవకాశం ఉంటుంది.